తెలుసు, ఒక్క హాస్పిటల్ బిల్లు చాలు మన మిడిల్ క్లాస్ పర్సన్ ని పేదవాడిగా మార్చడానికి. చరిత్రలో ఎంతో మంది వాళ్ళ కుటుంబంలో ఒక్కరు కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం వలన వాళ్ళ లైఫ్ టైం సేవింగ్స్ అన్ని ఊడ్చి హాస్పిటల్లో బిల్లులు కట్టారు. పైగా మన ఇండియాలో ఇన్ఫ్లేషన్ రేట్ చూసుకున్నట్లయితే జస్ట్ ఫోర్ పర్సెంటేజ్. కానీ ఇదే ఇండియాలో మెడికల్ ఇన్ఫ్లేషన్ రేట్ చూసుకున్నట్లయితే ఫోర్టీన్ పర్సెంటేజ్. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఇయర్ ఇప్పుడు ఒక సర్జరీ మీరు చేయించుకున్నారండి, దానికి ఫైవ్ ల్యాక్స్ ఖర్చు అయింది అనుకుందాం. అదే సర్జరీని వచ్చే ఇయర్ అనగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనం కనుక చేయించుకుంటే దానికి అయ్యే ఖర్చు ఫైవ్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్. అంటే ఒక్క సర్జరీ కాస్టే డెబ్బై వేలు పెరిగినట్టు, అది కూడా వన్ ఇయర్ లో. అర్థమైందా అండి? సో ఇవన్నీ తప్పించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ ని తీసుకోవాలి. ఏంటి హెల్త్ ఇన్సూరెన్స్ ప్లానా? ఎందుకు? ఎందుకేంటి?